ప్రీవియస్ వీడియోస్లో చూసారు కదండి, సెకండ్ లెవెల్ చూపించాను, థర్డ్ లెవెల్ క్లియర్గా చూపించలేదు కదా. ఇదండి థర్డ్ లెవెల్ ఇలా ఉంటుంది, అంటే థర్డ్ రూమ్ అన్నమాట. టూ రూమ్స్ మీకు క్లియర్గా చూపించా కదా, ఇది థర్డ్ రూమ్ ఇలా ఉందండి. అక్కడ వెలుతురు ఎక్కువగా కనిపిస్తుంది కదా బ్రైట్గా, అందులో నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇంకా మన అసలైన ఎగ్జిబిషన్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇవన్నీ జస్ట్ సెల్ఫీస్ కోసము, చూడటం కోసము. ఈ ఎగ్జిబిషన్లో నాకు ఈ లాంతర్లే భలే నచ్చాయండి, ఎంత బాగున్నాయో లాంతర్లు. ఇక్కడ కూడా సెల్ఫీస్ దిగుతున్నారండి, ఇట్లా వాల్ లాగా మంచిగా డెకరేట్ చేసింది కదా. ఇటువైపు దిగుతున్నారు, ఇటువైపు దిగుతున్నారు. మేము ముందు వెళ్ళాం కదా, ఆ తర్వాత చాలామంది వచ్చి దిగారన్నమాట. అక్కడ ఎగ్జిట్ కనిపిస్తుంది కదా, అందులో నుంచి ఇప్పుడే మనం వెళ్ళొద్దు, మొత్తం చూసినాక అటు వెళ్ళాలి. ఇప్పుడు ఇటు సైడ్ వెళ్ళిపోవాలి మనం, రైట్ సైడ్ వెళ్ళాలి. స్టార్టింగే పిల్లలకి అట్రాక్టివ్గా బొమ్మలు పెట్టారండి, పెన్స్ బొమ్మలు. ఇటు సైడ్ ఏమో ఏ ప్యాకెట్ అయినా ట్వంటీ రూపీస్ అండి. సోంపు, చాక్లెట్స్, ధనియాలు, ఆవాలు అలా అన్నీ ఉన్నాయన్నమాట ఇటు సైడు. ఇంక ఇక్కడ మొత్తం పిల్లల ప్రపంచమే ఇది. ఇదేమో ఇంకా మనకి చెవుల కమ్మలు అవన్నీ మనకి లేడీస్కి సంబంధించినవి ఉన్నాయి. ఎదురుగానే స్వీట్ కార్న్ ఉందండి, ఫిఫ్టీ రూపీస్ అంట కప్పు. ఇంత చిన్న టీ కప్పులు వస్తున్నాయి అంతే. Last time thirty rupees cup ఉండేది. ఇది ఇంకా లేడీస్కి ఫేవరెట్ ప్లేస్ అండి. ఇటు సైడ్ వచ్చేస్తే మంచిగా ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి సూపర్ ఐటమ్స్ ఉన్నాయండి, కొత్త కొత్తవి. మళ్ళీ పిల్లల కోసమే ఇది స్టాల్. మోస్ట్లీ ఎగ్జిబిషన్ అంటే పిల్లల్ని తీసుకొని వస్తాం కానీ ఇంకా వాళ్ళే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఇంకా కప్స్, గ్లాస్ ఐటమ్స్, లోపలికి వెళ్తే చాలా ప్లాస్టిక్ ఐటమ్స్ అవి ఉన్నాయి. ఇక్కడ ఇంకా బ్యాంగిల్స్ ఉన్నాయండి, చాలా మోడల్స్లో ఉన్నాయి. మనకి బయట షాప్స్లో కనిపించని కొన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి డిఫరెంట్గా. ఇంకా కొన్ని స్టాల్స్ ఓపెన్ చేయలేదు చూసారా, ఇంకా పెట్టలేదు వాళ్ళు. ఇదేమో కీ చైన్స్, ఎవరికైనా గిఫ్ట్ ఐటమ్స్ ఇవ్వాలన్నా మనం నేమ్స్ రాయించి ఇవ్వచ్చండి చిన్న చిన్న ఫంక్షన్స్కి. స్మోక్ బిస్కెట్స్, స్మోక్ బిస్కెట్స్ అయితే ఈసారి త్రీ ప్లేసెస్లో పెట్టాలండి. లాస్ట్ టైం ఎగ్జిబిషన్లో ఓన్లీ వన్ ప్లేస్లోనే ఉండే స్మోక్ బిస్కెట్స్. నేను ఇంతవరకు అయితే తినలేదు స్మోక్ బిస్కెట్, అంటే నార్మల్ బిస్కెట్ ఫ్లేవరే ఉంటుందంట, కానీ ఇక్కడ మొత్తం చెప్పల్స్ ఉన్నాయండి. ఇవి ఇక్కడ ఉన్నాయని వన్ ఫిఫ్టీ. ఇక్కడ తగిలేసి ఉన్నాయి కదా పిల్లలవి, అవి హండ్రెడ్, లోపలివి టూ హండ్రెడ్ అని పెట్టున్నారు. ఫిక్స్డ్ రేట్ అంట, బోర్డు మీద ఉన్న రేటేనంట, తగ్గించట్లేదు వాళ్ళు. ఇది బెలూన్స్. ఇంక ఇవన్నీ మనం ఆడే గేమ్స్ అండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇక్కడేమో ఏదైనా ఫిఫ్టీ రూపీస్ అండి, ఇందులో ఏది తీసుకున్నా ఫిఫ్టీ రూపీసే.
ఇది రింగ్ వేయాలండి. ఎప్పుడు ఇది ఆడతాం, ఒకటి కూడా పడదు, అయినా ఆడతాం. అదేందో మరి అట్లా చూడగానే ఆడాలనిపిస్తుంది. ఈసారైనా పడకపోతుందా అన్న ఆశతోనే ఆడుడు, కానీ అది పడది. ఎప్పట్లాగానే అది పడది, కానీ ఎప్పట్లాగానే మనం ఆడతాం, అది అంతే, దానికి రీజన్ ఉండదు. నెక్స్ట్ ఈ గ్లాసులు కూడా పడాయి, ఇది కూడా ఆడతాం. అక్కడేమో పాటలు వేసేది షార్ట్లో చూస్తున్నారు మీరు, అది కూడా పడలేదు. ఇది ఇంకో గేమ్ అండి, ఇది ఇంతవరకు ఆడలేదు ఎప్పుడు. యారోతో ఆ మిడిల్లో కొట్టాలంట, మేము ఆడలే. చూసారా ఎవ్వరు లేరు, మేము ఫోర్ థర్టీకి వచ్చినాం కదా. ఇందులో మాత్రం ఏదో ఒకటి వస్తుందండి, పెద్ద ఐటెం కాదు కానీ టీ జాలియో జల్లెడనో ఏదో ఒకటి చిన్నవి వస్తుంది, అది ఆడితే కంపల్సరీ. ఈసారి షార్ట్ బండార్ అస్సలు బాగోదు, క్వాలిటీ అస్సలు బాగోదండి, రేట్ మాత్రం చాలా ఎక్కువ ఉంది.